రేపు సోమవారం రోజున గుర్తుపెట్టుకొని ఏడు నుండి తొమ్మిది పదహారు లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, జాతకం కూడా మారిపోతుంది. అలానే కాకుండా మీరు ఖచ్చితంగా కుబేరులు అయిపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, Shiva యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ దీపం పెట్టుకోవడం వల్ల మానవ జాతకంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తీర్చేసుకోగలుగుతాము. ఆ సమస్యల నుంచి సులభంగా బయటికి రాగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చేయండి. ఇలా చేయటం వల్ల ఎంత చండాలమైన జాతకమైనా సరేనండి, చక్కగా ఏంటంటే అంటే జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నా, గ్రహస్థితి బాగాలేకపోయినా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు చక్కగా ఉపయోగపడే దీపం. కాబట్టి ఈ దీపాన్ని ఖచ్చితంగా పెట్టండి, శివానుగ్రహం కలుగుతుందన్నమాట. దీపం పెడితే ఏంటంటేనండి మీకు అంటే కష్టాలు కూడా పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే మనకు చాలా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది, ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ఈ దీపం ఏంటంటే చాలా ప్రత్యేకమైన దీపం. ఈ దీపం పెట్టుకోవడం వల్ల శివపార్వతుల అనుగ్రహం అయితే తప్పనిసరిగా కలిగి మన జాతకం అనేది మారిపోతుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, జాతకం బాగాలేదని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, జాతకం బాగాలేదని చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. ఎంత జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా వారి వారికి ఆర్థికంగా కలిసి రాదు, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు సోమవారం పెట్టే దీపం వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క జాతకాన్ని మారుస్తుంది, వారికి పట్టిందల్లా బంగారంలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే జాతకం బాగాలేనప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తాం, రత్నాలను రాళ్లను ధరిస్తూ ఉంటాం. కానీ అంత స్తోమత మన దగ్గర ఉండదు కదా. అలాంటి వాళ్ళు కేవలం ఈ దీపం పెట్టండి. ఉదయం పూట మనకు రాహుకాలం ఉంటుంది, ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే పది గంటల వరకు కూడా ఉంటుందండి. ఆ విధంగా మీరు దీపం పెట్టుకోండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల నుంచి ఏంటంటే కనుక ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఈ దీపాన్ని పెట్టవచ్చు. అలా కూడా మనకు అంటే ఫలితం వస్తుందన్నమాట. మన జీవితాన్ని, మన జాతకాన్ని మార్చుకోవటానికి, మనం చక్కగా ఒక దారిలో ప్రయత్ని అంటే ప్రయాణించడానికి, అలానే కాకుండా ఏంటంటే మన యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తొలగించుకోవటానికి ఈ దీపం చక్కగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి విధంగా ఆచరించుకోండి. అసలు దీపంలో ఏది వేసి పెట్టాలి, ఏది వేసి పెడితే మనకు ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే సోమవారం తిథి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలానే మనం ఏంటంటే చాలామంది కూడా సోమవారం దీపం పెట్టుకుంటాం. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు దీపం పెడుతూ ఉంటారు కదా. మీ స్తోమతకు తగ్గట్టు మీరు దీపం పెట్టుకోండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ దీపానికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. దీపం పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోతుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. దీపం పెట్టడం వల్ల దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో సోమవారం తిథిన ఆ ఇల్లు ఎప్పుడు కూడండి అంటే ఆ దరిద్రం లేకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లో అంటే దేవతలు ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, సోమవారం ఇంట్లో శివలింగం ఉంటే పాలతో అభిషేకం చేస్తే ఇంకా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. Shiva అభిషేక ప్రియుడు అంటే ప్రియుడు కాబట్టి Shiva కి అభిషేకం చేస్తే చాలా మంచిది. లేకపోతే జలంతోనైనా సరే మీరు అభిషేకం చేయొచ్చు. ఒక చెంబడి నీటిని సమర్పించిన సరేనండి మనకు Shiva అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక మనం ఈ విధంగా దీపారాధన చెయ్యండి. అంటే Shiva పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే మీ దగ్గర ఉండే పుష్పాలు ఏవైనా పర్వాలేదు, ఎరుపు రంగులో ఉండేవి కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా ఇంకా మీ దగ్గర ఏవో అందుబాటులో ఉంటే అవి పెట్టండి. కానీ శంకు పుష్పాలు ఉంటాయి కదా, చాలా మంది దగ్గర మనం చూస్తూ ఉంటాం, అవి ఉంటే ఒకవేళ అవి కూడా పెట్టవచ్చు. ఒక ఐదు శంకు పుష్పాలను పెడితే ఖచ్చితంగా మన తలరాత మారిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందండి. కాబట్టి ఏంటంటే శంకు పుష్పాలు ఉంటే ఒక ఐదింటిని పెట్టండి, ఒక రెండు బిల్వ పత్రాలను పెట్టండి. ఆ తర్వాత కొన్ని పుష్పాలను పెట్టేసి చక్కగా ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి. ఇక మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, మీ జాతకం ఖచ్చితంగా మారిపోతుందన్నమాట. మనం దీపం పెట్టేటప్పుడు డైరెక్ట్గా నేలపై పెట్టకూడదు కాబట్టి దానిపైన ఆకు ఖచ్చితంగా పెట్టండి. మట్టి ప్రమిదలో పెట్టినా, స్టీల్ కుందుల్లో పెట్టుకున్నా, ఎక్కడ ఎలా పెట్టినా కానీ మనం ఏంటంటే కనుక దాని కింద మనం ఆకుని పెట్టాలి. అలా పెట్టి దీపం పెడితే ఆ దీపం భగవంతుడికి చేరుతుందని మనకు పురాణం చెబుతుంది. దీపం ఏంటంటే కనుకనండి, దీపం అంటే ప్రమిద ఉంటుంది కదా, దాన్ని Shiva గా అంటే భావిస్తారు. అలానే దీపం యొక్క జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదండి, ఆ కాంతి అంటే దీపం అదేంటంటే కనుక లక్ష్మీదేవిగా చెబుతూ ఉంటారు. నార్మల్గా దీపం దేవతలకు అంటే స్వరూపం, అంటే దేవదేవతలకు స్వరూపమైనదనమాట. దీపం మానవుడి యొక్క జాతకాన్ని మార్చటానికి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించటానికి, అనేక రకాలుగా కూడా కలిసి రావటానికి ఉపయోగపడుతుంది దీపం. దీపం ఒక దారి చూపిస్తుంది, దీపం దరిద్రాన్ని తొలగిస్తుంది, దీపం అంటే మానవుడి యొక్క కష్టాన్ని అంటే తీర్చటానికి ఉపయోగపడుతుందండి. అందుకే చాలామంది కూడా ప్రతి దినము కూడా దీపం పెట్టుకుంటారు. దీపం పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపం పెట్టడం వల్ల ఎంత చండాలమైన జాతకమైనా సరే మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. ఈ దీపం ఏంటంటే మీరు ఇంట్లో కాకుండా ఇంకా శివాలయంలో పెడితే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కుదరని పక్షాన ఇంట్లోనే పెట్టుకోండి. అంత ఉదయాన్నే మేము శివాలయానికి వెళ్ళలేమండి అనుకునేవారు ఇంట్లో కూడా ఈ విధంగా దీపారాధన చేయొచ్చు. ఒకవేళ శివాలయానికి వెళితే గజస్తంభం ఎదురుగా మనం ఈ దీపం పెట్టుకుంటే ఇక మన జాతకం ఒక ఇరవై నాలుగు గంటల్లోనే మారిపోతుంది. జాతకం ఎందుకు బాగుండదంటే కనుకనండి, మనకు పూర్వకర్మ శాపాలు కావచ్చు, పాపాలు కావచ్చు, మనం చేసే తప్పుల వల్ల కావచ్చు, లేదంటే మన తరతరాల వల్ల అంటే వచ్చే కొన్ని ఇబ్బందులకు కూడా ఏంటంటే మన జాతకం బాగుండదనమాట. అలానే మన స్థితిగతి బాగాలేనప్పుడు, మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు కూడా మానవుడి యొక్క జాతకం అనేది అస్సలు కూడా బాగుండదనమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం ఏ పని చేసినా కానీ మనకు కలిసి రాదు. మనం ఎంత చేసుకున్నా కానీ మనకైతే ఇంకా మన జాతక పరంగా ఏంటంటే మనకు పెద్దగా ఫలితాలు అనేవి అస్సలు కూడా కలగవు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ దీపం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ దీపం మీకు ఒక దారి చూపిస్తుంది. ఈ దీపం మీ యొక్క జాతకాన్ని మారుస్తుందన్నమాట. కాబట్టి రేపు సోమవారం తిథి రోజున వీలుండేవారు ఖచ్చితంగా శివాలయంలో దీపం పెట్టండి. కుదరని పక్షాన ఇంట్లో Shiva పటం ముందు కూడా దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మీరేం చేయండి అంటే కనుక అంటే ప్రమిదను పెట్టుకుని నువ్వుల నూనెను పోసేసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేయండి. ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఏకవత్తి దీపం శివం దగ్గర మాత్రమే పెడతారండి. అందుకే ఏంటంటే రెండు ఒత్తులతో కానీ లేదంటే నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసైనా సరే దీపం పెట్టవచ్చు. దీపం పెట్టిన తర్వాత జాతకం మారిపోవాలి అనేసి ఏంటంటే గనక చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లం అందరిళ్లలో ఉంటుంది కాబట్టి చిన్న ముక్క అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లాన్ని తీసుకోవాలి. అలా తీసేసుకుని ఏంటంటే కనుకనండి ఆ బెల్లాన్ని మనం దీపంలో వేసేసి నమస్కారం చెప్పుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మా జాతకం మారాలి, జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక చెప్పుకొని మనం దీపం పెట్టుకుంటే తప్పకుండా మనకు మంచి ఫలితం వస్తుంది. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీరు ఎంత జాతక పరిశీలన చేయించుకొని మీ జాతకం మారక మీరు ఇబ్బంది పడిపోయారు కదా, అలాంటి జాతకాన్ని కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మనం మార్చుకోవటానికి ఉపయోగపడుతుంది ఈ దీపం. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. బెల్లం ఏంటంటే శుభాలను సూచించే పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం, బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. కాబట్టి బెల్లాన్ని వేసి దీపం పెడితే ఖచ్చితంగా ఫలితాలు అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఏంటంటే బెల్లం వేసి దీపం పెట్టండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ బెల్లాన్ని అంటే నార్మల్గా అది నూనెలో వేస్తే కొంచెం కరిగిపోతుంది. అలా కరిగిపోయిన తర్వాత మిగిలిన నూనె ఉంటుంది కదండి, దాన్ని మళ్ళీ మనం వాడుకొని సాయంత్రం కూడా అలాగే సేమ్గా దీపం పెట్టవచ్చు. ఇక మంగళవారం రోజు ఆ దీపాన్ని మళ్ళీ వెలిగించకండి. ఆ దీపం అంటే ప్రమిదని చక్కగా కడిగేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా దీపాన్ని పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా కనీసం మీరు ఏంటంటే ఒక రెండు మూడు వారాలు అంటే సోమవారాలు చేసేసుకోండి, సరిపోతుంది. తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. ఇదే దీపాన్ని మీరు రెండు సోమవారాలు కనుక శివాలయంలో పెట్టుకుంటే మాత్రం ఇంకా మీరు మూడో వారం పెట్టాల్సిన అవసరం లేదు. అదే ఒకవేళ ఇంట్లో పెట్టుకుంటే ఏంటంటే కనుక రెండు మూడు వారాలు పెట్టాలి. కొంతమందికి అంటే దరిద్రాలు సంవత్సరాల తరబడి ఉంటాయి కదా, జాతక పరిశీలన సంవత్సరాల తరబడి చేయిస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి మార్పు లేదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం ఖచ్చితంగా ఇలా దీపం పెట్టి స్నానం చేసే నీటిలో బిల్వ పత్రాన్ని వేసేసుకుని స్నానం చేస్తే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఎంత చండాలమైన జాతకమైనా సరే ఏంటంటే మీరు చక్కబెట్టుకోవచ్చు అనమాట. అంటే ఆ జాతకం నుంచి ఆ యొక్క గ్రహ దోషాల నుంచి మీరు బయటపడవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. కానీ ఉదయం పూట మనకేంటంటే రాహుకాలం దీపం చాలా ప్రత్యేకమైనది. రాహుకాల దీపం మానవుడి యొక్క జాతకాన్ని మారుస్తుంది. మానవుడి యొక్క స్థితిగతిని మార్చి గ్రహాలను ఒక క్రమస్థితిలో తీసుకురావటానికి, గ్రహాలు అంటే బలాన్ని మనకు పెంచడానికి, గ్రహస్థితిలో ఉండే కొన్ని మార్పులను చేర్పులను చేయటానికి ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది కూడా ఉదయం పూట అంటే సోమవారం పూట తొందరగా దీపం పెట్టుకుంటూ ఉంటారు. మీరు కూడా మీకు కూడా గ్రహబలం లేకపోయినా, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నా, అలానే మీ స్థితిగతి బాలేక మీరు బాధపడుతున్నా సరేనండి, ఈ విధంగా దీపారాధన చేసేసుకుని ఫలితం పొందవచ్చు అనమాట. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే దీపం అండి. ఈ దీపాన్ని మాత్రం అస్సలు కూడా మీరు వదులుకోకుండా పెట్టేసుకోండి, సరిపోతుంది. రెండు మూడు వారాలు పెట్టండి. దీపం పెడితే మన దరిద్రం కూడా పోతుంది. దీపం పెడితే మన జీవితంలో వెలుగు వస్తుంది. దీపం పెట్టడం వల్ల మనకు ఆనందం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల మనం సుఖంగా ఉండగలుగుతాం. దీపం పెట్టుకోవడం వల్ల మనకంతా కూడా శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని మీరు చక్కగా ఫలితం పొంది మీ యొక్క స్థితిగతిని మార్చేసుకోండి. ఇదేంటంటే జాతకాన్ని మార్చడానికి మాత్రం ఉపయోగపడుతుంది.
కొంతమందికి జాతకం బాగాలేకపోతే వివాహం కుదరదు, కొంతమందికి జాతకం బాగాలేకపోతే ఉద్యోగం రాదు, కొంతమందికి వృత్తి కలిసి రాదు. ఇలా అనేక రకాలుగా కష్టాలు ఉంటూ ఉంటాయండి. జాతకం ఏంటంటే కనుక మానవుడిని అంటే ఒక స్థాయికి తీసుకొస్తుంది, మానవుడి యొక్క స్థితిగతిని మారుస్తుంది జాతకం. అంటే బాగు జాతకం బాగుంటే అంత మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒకవేళ జాతకం బాగాలేకపోతే మాత్రం మనకు తీవ్రమైన ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కష్టాలు బాధల నుంచి బయటపడటానికి దీపాలు మనకు పనిచేస్తాయన్నమాట. ముఖ్యంగా సోమవారం పెట్టే దీపానికైతే చాలా చాలా ప్రత్యేకత ఉంటుందండి. కాబట్టి విధంగా దీపం పెట్టుకోండి, మీకు ఉండే ఇబ్బందులను తొలగించుకోండి, మీ జాతకాన్ని మీ చేతులతో మీరే మెరుగుపరచుకోండి. మనం ఏంటంటే జాతకం బాగాలేనప్పుడు ఏం చేస్తాం, కొన్ని రత్నాలను ధరిస్తాం, కొన్ని రాళ్లను ధరిస్తాం. అవి ధరించడం వల్ల ఏంటంటే మనకు బాగుంటుందని నమ్ముతూ ఉంటాం. అవి నిజమే కానీ కాకపోతే ఏంటంటే అంత డబ్బు మన దగ్గర ఉండదు కదా, అంత స్తోమత మన దగ్గర లేనప్పుడు ఏంటంటే దీపాలే మనకు ఉపయోగపడతాయి. దీపాలు అంటే దీపం పెట్టే దీపం పెట్టి అందులో వేసే వస్తువే మనకు ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతిని మార్చడానికి ఉపయోగపడుతుంది. బెల్లమే కదా అనుకోండి, బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం ఖచ్చితంగా దేవతలకు నివేదన అయ్యే పదార్థం. బెల్లం ఏంటంటే కనుక మానవుడి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తుంది. బెల్లం చాలా వరకు కూడా అండి అంటే అది మనం ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడుతుంది. తీపి పదార్థం కాబట్టి దేవుళ్ళు దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. బెల్లం వేసి అంటే చిటికెడు వేసి పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఎవరికైతే ధన సమస్య అధికంగా వస్తుందో, అలానే కాకుండా ఏంటంటే జాతకం బాగాలేనప్పుడు డబ్బు కూడా మన దగ్గరికి రాదు కదా, సంపాదన ఆగిపోతుంది కదా. తిరిగి ఆ సంపాదనను మీరు ప్రారంభించుకోవటానికి, ఆ సంపాదన నుంచి మీరు బయటపడటానికి, అంటే సంపాదనను మీరు పెంచుకోవటానికి, సంపాదన అంటే చాలా వరకు కూడా మీకు చాలటం లేదు, ఇబ్బందులు వస్తున్నాయి, దీనివల్లనే మాకు ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని బాధపడతారు కదండి. ముఖ్యంగా సంపాదన ఎవరికైతే పెరగటం లేదో అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం ఇప్పుడు చెప్పే ఈ విధంగా దీపం పెట్టుకోండి. ఇది కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఏమి లేదండి, మీరు సోమవారం దీపం పెడతారు కదా, ఆ దీపంలో ఏంటంటే యాలక్కాయని వేయండి. యాలకులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి, యాలకులు ధనాన్ని పెంచుతాయి. యాలకులు ఏంటంటే మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచి మన యొక్క అంటే ధనశక్తిని రెట్టింపు చేస్తాయి. అందుకే నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించుకోవటానికి యాలకులతో మనం అనేక రకాల పరిహారాలు చేస్తాం. కానీ యాలక్కాయని వేసి దీపం పెట్టుకోవడం వల్ల మాత్రం మనకేంటంటే చక్కగా ధనం అనేది వస్తుంది. ఏదో ఒక రూపంలో మన దగ్గరికి అంటే రావటానికి, మన చేతికి అందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధన సంపాదన నిలిచిపోయింది, ధనం రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ఏంటంటే సోమవారం అండి మీ చేతుల గుంట ఏంటంటే ఇలా యాలక్కాయని వేసేసి దీపం పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కేవలం ధనాన్ని సంపాదించుకోవటానికి యాలకుల అంటే దీపం అనేది ఉపయోగపడుతుంది. చాలామంది కూడా ఈ దీపం అయితే పెడుతూ ఉంటారు, శుక్రవారం కూడా పెడుతూ ఉంటారు. కానీ శుక్రవారం కంటే కూడా సోమవారం ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి రూపం యాలకులు కాబట్టి ఇలా దీపం పెట్టుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు తప్పకుండా సిద్ధించి ధనానికి లోటు లేకుండా సంపాదనను పెంచుకోవటానికి ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట అండి.